మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా క్రీడా శాఖపై పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఈరోజు క్రీడా శాఖపై రివ్యూ జరుగుతూ ఉంది. ఈరోజు ఈ రివ్యూలో ముఖ్యంగా ఏవైతే కార్యక్రమాలు చేపడితే రాబోయే 5 సంవత్సరాల్లో క్రీడాపరంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా చర్యలు తీసుకునేదానికి ఆ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మా దృష్టికి వచ్చిన అంశాలు, అలాగే ఏ చర్యలు తీసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ను వచ్చే 5 సంవత్సరాల్లో స్పోర్ట్స్ హబ్గా తయారు చేసుకునేదానికి ప్రయత్నంగా మేము చేపడుతున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గల్లీ నుంచి హెడ్ క్వార్టర్స్ వరకు ఎక్కడైతే ప్రోగ్రామ్స్ ఇంప్లిమెంట్ చేస్తామో తూచా తప్పకుండా ఏ విధమైన సమస్యలు లేకుండా క్రీడాకారులకైతేనే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఏర్పాటు చేస్తే మంచి జరుగుతుందో అవన్నీ దృష్టిలో పెట్టుకొని మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయితేనే VCMD అందరితో మాట్లాడుకొని మేము పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేదానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి కొన్ని విషయాలు తీసుకొని పోతాం. దానివల్ల ముఖ్యంగా క్రీడా వికాస కేంద్రాలు అయితేనే, అలాగే గ్రామ స్థాయిలో క్రీడలు ప్రోత్సహించాలంటే నాణ్యమైన క్రీడలు ఇవ్వాలంటే ప్రజలకు, అక్కడ ఉన్న క్రీడాకారులకు అక్కడ ఏర్పాటు చేయబోయే గ్రౌండ్స్ విషయం అయితేనే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయం అయితేనే చర్చించాము. ఇంకా ఈ రాష్ట్రంలో గత 5 సంవత్సరాల నుంచి జరిగిన అవినీతి కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు. సుమారు 120 కోట్ల రూపాయలను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి కేవలం 40 రోజుల్లోనే ఖర్చు పెట్టి ఈ రాష్ట్ర పరువును బజారు పాలు చేసిన ఆనాటి ప్రభుత్వం యొక్క దుశ్చర్యలు అనుకోండి, ఆ ప్రభుత్వంలో వాళ్ళు తిన్న డబ్బును విషయంలో కూడా ఈరోజు చర్చకు వచ్చింది. అలాగే ముఖ్యంగా ఎందరో జీవితాలకు సంబంధించిన సర్టిఫికెట్ల కుంభకోణం రోజు పేపర్లలో చూస్తున్నాం, టీవీల్లో చూస్తున్నాం, చాలామంది పత్రికా సోదరులు కూడా మమ్మల్ని అడుగుతూనే వస్తున్నారు. దాని మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తప్పకుండా ఒక కమిటీ అనేది వేసి ఉద్యోగపరంగా అలాగే ఎడ్యుకేషన్కి సంబంధించి దొంగ సర్టిఫికెట్లు ఎవరిచ్చారు, అలాగే ఎక్కడి నుంచి మూలం అంటే మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయో అవన్నీ వెలికితీసి క్రీడాకారుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపేదానికి ఆ ప్రయత్నం కూడా చేపట్టేదానికి ఈరోజు చర్చ జరిగింది. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఈ క్రీడా శాఖ పరంగా ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి చేయాలంటే తప్పకుండా కేంద్రంతో సత్సంబంధాలు ఉండాలి. భారతదేశంలో క్రీడాపరంగా కేంద్ర బడ్జెట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు కేంద్రంలో అలాగే రాష్ట్రంలో మేము కోయలేషన్ గవర్నమెంట్ నడుపుతున్నాం, సంకీర్ణ ప్రభుత్వం కాబట్టి వచ్చే 5 సంవత్సరాల్లో ఏ విధమైన చర్యలు తీసుకుంటే రాష్ట్రానికి రావాల్సిన వాటా కేంద్రం నుంచి ఎలాగ తెచ్చుకోవాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి వచ్చే 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న స్టేడియాలు అయితేనే అలాగే గ్రామ స్థాయిలో క్రీడలను ఎలాగా ప్రోత్సహించాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలా, అలాగే రేపు ఎవరైనా క్రీడాకారులు ఇక్కడ ఉంటారో వాళ్లకు నేషనల్ అలాగే ఇంటర్నేషనల్ క్రీడల్లో పాల్గొనేదానికి ఏవైతే ఇన్సెంటివ్స్ ఇవ్వాలా అవన్నీ దాని విషయంలో కూడా చర్చించడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో గోపీచంద్ లాంటి వారికి ప్రోత్సహించి ఒక అకాడమీని స్థాపించిన ఘనత ఆ రోజు మా ప్రభుత్వానికి దక్కింది. ఇప్పుడు కూడా రాబోయే 5 సంవత్సరాల్లో తప్పకుండా అమరావతిలో అయితేనేం, వైజాగ్లో అయితేనేం అకాడమీలు స్థాపిస్తే ఎలా ఉంటుంది, వాళ్లకు ముందే ఈ ప్రభుత్వం భూమి కేటాయించడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఆ భూములను కూడా ఏ విధంగా వాడుకోకుండా వాళ్ళకి ఏ విధమైన వెసులుబాట్లు కల్పివ్వకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. అలాంటివన్నీ మరొకసారి టేకప్ చేసి వచ్చే 5 సంవత్సరాల్లో ఇవన్నీ అకాడమీస్ అభివృద్ధి చేసేదానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతున్నాం. మేము ఒకటే భరోసా ఇస్తున్నాం, వచ్చే 5 సంవత్సరాల్లో ఈ క్రీడా ప్రపంచాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు చేరువ చేసి నిజమైన క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చేయూతనిచ్చి అభివృద్ధి పదంలో నడిపించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఏదైనా మీకు క్వశ్చన్?
సార్, ఇప్పుడు ఇది శాప్లో ఇప్పటి వరకు దాదాపు 20 సంవత్సరాలుగా రిక్రూట్మెంట్ అనేది ఎక్కడా లేదండి.
ఖేలో
ఇప్పుడు ఆ ఓన్లీ అవుట్సోర్సింగ్ మీదే శాప్ డిపార్ట్మెంట్ రన్ అవుతుంది. దీని మీద ఏమన్నా ఉద్యోగాలు భర్తీగా ఉన్న సీఎం గారితో డిస్కషన్?
ముఖ్యంగా మీరు చెప్పింది మా దృష్టికి వచ్చిందండి. ఎక్కడైనా అభివృద్ధి జరగాలంటే దానికి సరిపోయే ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, అక్కడున్న సిబ్బంది కొరత కూడా ఒక సమస్యగా ఏర్పడతా ఉంది. కాబట్టి ఇప్పుడున్న సిబ్బందితో రాబోయే కాలంలో ఎటువంటి అభివృద్ధి అనేది జరగదు. కాబట్టి తప్పకుండా క్రీడాపరంగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో అవన్నీ రాబోయే అతి త్వర దినాల్లోనే తప్పకుండా పూర్తి చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అలాగే అది GO number 8 and GO number 10, 74 రెండు కూడా సవరణ చేయడానికి ఇప్పుడు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల పాటు మీటింగ్లు, సమావేశాలు, సూచనలు, సలహాలు తీసుకున్నారు. కానీ అది ఇంతవరకు అయితే అవ్వలేదు. ప్లస్ స్పోర్ట్స్ పాలసీ జీవో కూడా 2022తోనే కంప్లీట్ అయిపోయింది. మన రాష్ట్రంలో ప్రస్తుతానికి స్పోర్ట్స్ పాలసీ అనేది లేదు. అది ఎప్పుడు లాంచ్ అయ్యింది?
ముఖ్యంగా మీరు అన్ని చెప్పిన దానికి మేము కూడా ఒప్పుకుంటున్నా. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో క్రీడ అనేది పక్కన పెట్టేసినారు. కేవలం సంక్షేమ బాటలోనే ఆ ప్రభుత్వం నడిచింది. ఏ సిస్టమ్ను ఆ రోజు పట్టించుకోలేదు. మేము మీరు ఇప్పుడు చెప్పినట్టే ఏవైతే మీరు అడిగారో అన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతాం. అలాగే ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్మనెంట్ మాకు ఎండి గారు వచ్చారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వచ్చారు. కాబట్టి అతి త్వరలోనే మెయిన్ ఇష్యూస్ ఏమైతే ఈ రాష్ట్రంలో క్రీడాపరంగా ఉన్నాయో అవన్నీ వన్ బై వన్ టేకప్ చేసి తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం.
సార్, ఇప్పుడు క్రీడా ప్రాంగణం లేకుండా స్కూల్స్కి కానీ, ప్రైవేట్ స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ పర్మిషన్ ఇవ్వకూడదనే నిబంధన ఉంది. కానీ ఇక్కడున్న మన విజయవాడలో కానీ అన్ని చోట్ల ప్రతి స్కూల్లో, ప్రతి ప్రైవేట్ కాలేజీలో క్రీడా ప్రాంగణం అనేది లేదు. అట్లాంటి పర్మిషన్ మళ్ళీ ఏం చేస్తారు రాబోయే రోజుల్లో? ఉన్న వాటి మీద ఏమైనా చేస్తారు?
ఇది మంచి క్వశ్చన్ అండి. పేరెంట్స్ అయితేనేం యాజమాన్యాలు అయితేనేం కేవలం వాళ్ళ పిల్లల చదువు కోసమే తప్పక మానసికంగా ఉల్లాసంగా ఉండాలన్నా శారీరకంగా ఉల్లాసంగా ఉండాలనే దాని మీద దృష్టి పెట్టడం లేదు. అది స్టార్ట్ అయ్యేది కూడా పేరెంట్స్ దగ్గర నుంచి ఎండ్ అయ్యేది వచ్చి యాజమాన్యాల దగ్గర నిలిచిపోతూ ఉంది. కాబట్టి ఇది ఎప్పటి నుంచో ఉన్నదే, గత 20-30 సంవత్సరాల్లో ఎలాగుందో ఇప్పుడు కూడా ఇదే విధంగా ఉంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో కార్పొరేట్ స్కూల్స్ అయితేనేం అలాగే గవర్నమెంట్ స్కూల్స్లో అయితేనేం ఒక్క గంటైనా క్రీడలు కేటాయించే పరంగా చర్యలు అయితే తీసుకుంటాం. అలాగే యాజమాన్యాలకు కూడా అతి త్వరలోనే నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏదో రెంటెడ్ బిల్డింగ్స్లోనో లేకపోతే కరెక్ట్గా డిజైన్ లేని బిల్డింగ్స్, గ్రౌండ్స్ లేని స్కూల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు తప్పకుండా శాప్ నుంచి ఏవైతే మేము నిబంధనలు పాటించాలో పాటించమని అడుగుతాం 1-2 సార్లు. అది కూడా వాళ్ళు పాటించకపోతే తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం.
క్రీడలను ఎంకరేజ్ చేసే స్థాయిలో, గ్రామీణ స్థాయిలో పీఈటీలు అనేది ఏర్పాటు చేయడం అవసరం. అటు ప్రైవేట్ స్కూల్లో కూడా, గవర్నమెంట్ స్కూల్లో పీఈటీలు ఇస్తున్నారు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో కూడా పీఈటీలు ఉండాలనే నిబంధన పెడితే బాగుంటుంది సార్.
తప్పకుండా అండి. మీరు ఇప్పుడు ఈ ముందు చెప్పినట్టే మేమైతే 1-2 సార్లు చూస్తాము, మూడోసారి అయితే ఆ స్కూల్ యొక్క లైసెన్స్ని అయితే రద్దు చేస్తాము. ఎందుకంటే పేరెంట్స్కి కూడా మేము ఆ స్కూల్ యాజమాన్యాల తరపున మేము కూడా ఒక అర్జీ ఇచ్చే రూపంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే all of a sudden decision అయితే తీసుకోలేము కాబట్టి మానసిక ఉల్లాసం శారీరక దృఢత్వానికి ఉంటేనే కాబట్టి రేపు ఏదైనా ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే రేపు ఏదైనా పెద్ద జాబులు వచ్చినా కూడా వాళ్ళు ఉంటారు. తప్పకుండా దీని మీద చర్యలు తీసుకుంటారు.
సార్, అలాగే ఖేలో ఇండియా స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే ఫండ్స్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేవలం 21, 22 కోట్లు మాత్రమే ఇచ్చింది. ఎందుకు ఇంత వెనుకబడి ఉంది ఫండ్స్ తెచ్చుకోవడంలో?
ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ స్పోర్ట్స్ విషయంలో శ్రద్ధ తీసుకోలేదు. కేవలం 5 సంవత్సరాల చివరాంకంలో మాత్రమే ఆడుదాం ఆంధ్ర అనే అబాసు పాలు చేసే కార్యక్రమాన్ని ఒకదాన్ని పెట్టడం తప్పక ఉన్న 5 సంవత్సరాల పదవిలో ఉన్నప్పుడు ఏ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఏ విధమైన ప్రోత్సాహకాలు ఇవ్వడం కానీ అభివృద్ధి పదంగా నడిపించేదానికి వాళ్ళు ఆ రోజు ప్రయత్నం చేయలేదు కాబట్టి ఆ గ్రాంట్ రాలేదు. ముఖ్యంగా మీ అందరూ ఒకటి తెలుసుకోవాలా, భారతదేశంలోనే ఎక్కువ ఫండ్స్ ఉండే 10 శాఖల్లో క్రీడా శాఖ కూడా ఒకటి ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంతో 5 ఏళ్లతో ఒకసారి బేరీజు వేసుకుంటే గుజరాత్ అయితేనేం, ఉత్తరప్రదేశ్ అయితేనేం, హర్యానా అయితేనేం ఆ రాష్ట్రాల్లో ఎక్కువ ఫండ్స్ తెచ్చుకోవడం జరిగింది. అలాగే జాతీయ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో అక్కడే ఎక్కువ మెడల్స్ కూడా రావడం జరుగుతూ ఉందంటే ఆ ప్రభుత్వాలు చిత్తశుద్ధిగా క్రీడల పట్ల వాళ్ళు వ్యవహరించినారు కాబట్టి జరిగింది. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో అయితే ముందు ప్రభుత్వం చేసిన తప్పులు అయితే మేము చేయము. తప్పకుండా ఏవైతే ఇన్సెంటివ్స్ కేంద్రం నుంచి రావాలో, ఫండ్స్ రావాలో అవి తెచ్చుకునేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో అయితేనే ఆల్రెడీ ఇప్పుడు మేము డిపిఆర్లు అయితే సిద్ధం చేసుకుంటున్నాం. నియోజకవర్గ పరిధిలో అయితేనే జిల్లా పరిధిలో ఏవైతే స్ట్రక్చర్స్ కావాలో అవన్నీ ఒక సంవత్సరానికి ప్రియారిటీ లిస్టుగా పెట్టుకొని తప్పకుండా తెచ్చుకుంటాం.
ఇంకోటి మన శాప్లో వచ్చేసి రిక్రూట్మెంట్స్ విషయంలో సార్, కారుణ్య నియామకాలు అని చెప్పేసి ఏఎండి గారు వస్తే ఐఎండి గారు ఒకరిద్దరికి కారుణ్య నియామకాల్లో పోస్టింగ్లు ఇవ్వడం జరుగుతుంది సార్. వాళ్ళకి కారుణ్య నియామకాలు చేయమని ఎటువంటి జీవో లేదు, అయినప్పటికీ కారుణ్య నియామకాలు చేస్తున్నారు అనేది ఒకటి బయట ప్రచారం నడుస్తుంది. దాని మీద.
ముఖ్యంగా అలాంటివి ఏమైనా జరిగింటే రిటర్న్గా మా చేతికి ఇవ్వండి, తప్పకుండా చర్యలు అయితే తీసుకుంటాం. నేను క్లియర్గా చెప్తున్నా, ఇది పేద ప్రజల యొక్క డబ్బు, పిల్లల కోసం ప్రభుత్వాలు ఇచ్చే డబ్బులో నిజంగా ఎవరన్నా అధికారులు అయితేనేం రాజకీయ నాయకులు అయితేనేం గత 5 సంవత్సరాల్లో ఎవరన్నా చేతివాటం ప్రదర్శించింటే అది సర్టిఫికేట్స్ అనుకోండి, ఇక్కడ వచ్చిన ఫండ్స్లో మిస్యూజ్ అయితేనేం ఈ దాంట్లో ఎవరన్నా లిఖితపూర్వకంగా మాకు ఇస్తే తప్పకుండా చర్యలు అయితే నేనైతే తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నాను.
సార్, ఇందిరాగాంధీ స్టేడియంలో గతంలో క్రీడాకారులకు ఎక్కువ ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు, ఈవెంట్స్ కూడా ఎక్కువ నిర్వహించేవాళ్ళు. గత ప్రభుత్వం మొత్తం పొలిటికల్ చేశారు, రాజకీయ సభలు నిర్వహిస్తున్నారు ఎక్కువగా.
హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్స్ కూడా ఉన్నాయి.
సో అట్లాంటివన్నీ చేస్తున్నారు. ఇక్కడ క్రీడాకారులకు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారు వాటన్నిటి వల్ల. సో దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. అలాంటి క్రీడాకారులకు ప్రత్యేక ప్రోత్సహించే.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈరోజు స్టేడియమే శాప్ కింద లేదండి, అది దాన్ని ఎత్తుకొని పోయి కార్పొరేషన్ కింద పెట్టేసినారు. కాబట్టి మేము అక్కడ పర్యటించినప్పుడు కూడా ఇంత సెంట్రల్ నడిబొడ్డులో ఉండే స్టేడియంలో ఏ విధమైన సౌకర్యాలు లేవు. అది ఏదో ఒక అంటరాని వస్తువుగా పక్కన వదిలేసినారు. కాబట్టి పై అధికారులతో చర్చిస్తాం. తప్పకుండా అది మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు డెవలప్ చేస్తే ఓకే, కానీ వాళ్ళు చేయలేని పక్షంలో శాప్ తీసుకొని తప్పకుండా అభివృద్ధి పదంలో తీసుకెళ్తాం.
ఇంతకుముందు పీడబ్ల్యూడి గ్రౌండ్లో అక్కడ ఎక్కువ మంది క్రీడాకారులు ఆడుకునేవాళ్ళు అండి. ఇప్పుడు అది ఆ ఫెసిలిటీ లేదు ప్రస్తుతం.
అవును,
ఇప్పుడు మన ఈ స్టేడియంలో ఆడుకోవడానికి అవకాశం లేదు. ఇప్పుడు ప్రైవేట్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవాల్సింది డబ్బులు కట్టి.
ఓకే, అవునండి. యాక్చువల్ చిత్తశుద్ధి లేకుండా ఇవన్నీ కార్యక్రమాలన్నీ పక్కన పెట్టినారు కాబట్టి ముఖ్యంగా ఈ స్టేడియం విషయం అయితే చూస్తే ఎవరికైనా బాధ. అది కేవలం ఆగస్టు 15 జెండా ఎగరేసుకోనో లేకంటే ఏదైనా రాజకీయ మీటింగులకు తప్పక క్రీడాపరంగా అది వాడుకోవడం లేదు. కాబట్టి వచ్చే రోజుల్లో అయితే దాన్ని డెవలప్ చేసేదానికైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
గతంలో ఇంటర్నేషనల్ ఇది ఈవెంట్స్ కూడా జరిగే ప్రమాణాలు ఉన్నాయి సార్ ఇక్కడ. అలాంటివన్నీ కూడా మొత్తం తీసేశారు.
ఏ అధికారులు అయితేనే రాజకీయ నాయకులు చేస్తేనే ఈ తప్పులన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ తప్పులు దొరలకుండా ఆ స్టేడియంను అయితే ఒక రూపు తీసుకొచ్చేదానికైతే క్రీడా శాఖ అలాగే మా మంత్రిత్వ శాఖ పనిచేస్తుంది.
గతంలో మాదిరిగా అకాడమీలు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారు సార్, శాప్ అకాడమీస్ పెట్టడానికి?
ఇప్పుడు నిన్న మేము ఇక్కడ ఒక ప్రోగ్రాంకి వెళ్తే అడిగారండి, అన్ని రాష్ట్రాలకు ఐపీఎల్ టీం ఉందని చెప్పారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సృష్టి అమరావతి అనేది ఒకటి ఉంది కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వచ్చే 5 సంవత్సరాల లోపలే అమరావతి అనే బ్రాండింగ్తో ఒక ఐపీఎల్ టీంని అయితే తీసుకొచ్చేదానికైతే మేము ముఖ్యమంత్రి గారిని అడిగేదానికైతే సిద్ధంగా ఉన్నాం.
క్రికెట్
ఐపీఎల్ అన్ని క్రీడలకండి, లేకపోతే
క్రికెట్ పరంగా చెప్పాను. ముఖ్యంగా అకాడమీల విషయానికి వస్తే పుట్టగొడుగులాగా చాలా అకాడమీలు వెలిసినాయి. దాని మీద కూడా ఒక సబ్ కమిటీ వేస్తాం. నిజంగా ఏ అకాడమీల ద్వారా నిజాయితీగా క్రీడలను అభివృద్ధి చేస్తానో, ప్రోత్సాహకాలు ఇస్తానో అలాంటి అకాడమీలు నిలుస్తాయి. మిగతా దానిలో సభ్యత్వాలు అయితే అన్నీ రద్దు చేస్తాం.
అంటే మన శాప్ నుంచి ఏమన్నా అకాడమీలు పెడుతున్నారు అంటే కంబైన్డ్ రాష్ట్రంలో శాప్ నుంచి అకాడమీలు ఉండేవి కదా సార్, అలాంటిది అకాడమీలు ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు మేము యాక్చువల్గా ఏంటంటే ఈ శాప్ కింద ఏవైతే ఫండమెంటల్గా 5-6 గేమ్స్ బాగా ఎక్కువ ఎంటర్టైన్ చేసే ఏవైతే గేమ్స్ ఉన్నాయో దాంట్లో అయితే ముందుకు వెళ్తామండి. దానివల్ల మాత్రమే, మిగతా అన్నీ చేయలేము కాబట్టి ఎక్కువ శాప్ కింద ఏవైతే ఉన్నాయో ఒక 5-6 గేమ్స్ ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాను, దానిలో అయితే
అదే
పిల్లలకి ప్రాథమిక స్థాయిలోనే గేమ్స్ నేర్పేసే దాంట్లో స్పోర్ట్స్ స్కూల్స్ ఉండేవి సార్ గతంలో, డిస్టిక్ ఒకటి.
తీసుకొని వెళ్తాం. అవును సార్, అవును సార్, అవును.
అవి ఏమన్నా ఉందా సార్?
ముఖ్యంగా ఇప్పుడు కడపలో స్పోర్ట్స్ స్కూల్ ఉందండి. ఆ కడప స్పోర్ట్స్ స్కూల్ పెట్టిన తర్వాత ఫలితాలు చూస్తే చాలా మెరుగ్గా ఉన్నాయి. మిగతా జిల్లా హెడ్ క్వార్టర్ కృష్ణా ఉంది, అది ఉండేటివి.
ఇక్కడ కూడా ఉన్నాయి సార్, కృష్ణా జిల్లా కూడా చాలా ఉండేవి ఇంతకుముందు.
అవన్నీ కొన్ని ఫండ్స్ లేక అనుకోండి, కొందరు అక్కడ అధికారులు దాని మీద నిర్లక్ష్యంతో కొన్ని మరుగడ పడిపోయినాయి. కాబట్టి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఏవైతే ఉన్నాయో దానికి ఏదైనా ఫండ్స్ ఏమైనా ఉన్నా కూడా దానికి తెచ్చి మళ్ళీ మరొకసారి ప్రోగ్రెస్లో పెట్టేదానికి చర్యలు తీసుకుంటాం.
ఈ కోచ్లు పిఆర్సీ విషయం ఏమన్నా ఆలోచిస్తున్నాం?
సార్, చాలా శాప్ విషయానికి వస్తే చాలా ఉన్నాయండి, అవకతవకలు చాలా జరిగినాయి.
కాంట్రాక్ట్
ఈ ఇన్సెంటివ్స్ అయితేనే అక్కడ పని చేసుకునే వాళ్ళకి ఎవరికైతే ఎంప్లాయీస్ అంతా హ్యాపీగా ఉంటేనే ఆ సంస్థ కూడా మెరుగైన సేవలు అందిస్తుంది. ఇక్కడ నిజంగానే ఇక్కడ ఎవరైతే పని చేస్తున్నారో ఒక 400-500 మంది స్పోర్ట్స్ యాప్ కిందకు వస్తారు. వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకు ఉన్న డిమాండ్స్ ఏవైతే ఫుల్ఫిల్ చేస్తేనే వాళ్ళు క్రీడాలోకాన్ని ముందుకు తీసుకొని పోతారు. కాబట్టి ఫండమెంటల్గా ఫస్ట్ వాళ్ళ సమస్యలు ఏవైతే మా దృష్టికి వస్తున్నాయో దానిలో మేము చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. మీరు చెప్పినట్టే గత లాస్ట్ మంత్ అనుకుంటా శాలరీస్ విషయంలో కానీ డైరెక్ట్గా మంత్రిగా నేనే ఇంటర్వ్యూ ఇప్పివ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా ఎవరైనా సమస్యలు ఉన్నప్పుడు మా దృష్టికి తీసుకొని వస్తే చెప్పండి సార్.
కానీ సార్ మీరు ఆదేశాలు ఇచ్చారు, ఇంతవరకు శాలరీస్ అందలేదేమో సార్.
ఆ విడత పడినాయి సార్, పడినాయి చూడండి.
లేదు సార్, పడలేదు సార్,
లేదా
లేదు సార్, మీరు చెప్పిన తర్వాత
పడలేదు సార్. సిఎంఎఫ్ఎస్లో పెండింగ్ ఉందని చెప్పేసి అంటున్నారు sir.
Pending with CFMS, sir. That will be clear, sir. మన స్టేజ్
ఫైల్ పెట్టాము సిఎంఎఫ్ఎస్లో.
అది మీరు చెప్పిన తర్వాత అయితే ఇంతవరకు మీరు చెప్పారు, పంపించేసారు, మిగతాది ఏమైందని చెప్పారు.
మేము ఆ రోజు ఇక్కడ ఎక్కడో బయట ఉన్నాను, నాకు కూడా తెలియదు. ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తానంటే అప్పటికప్పుడు టెక్నికల్గా కొన్ని అయితే సమస్యలు ఉన్నాయి.
మీరు చూసారు కరెక్ట్, మీరు బాగానే స్పందించారు, మీరు ఆదేశాలు ఇచ్చారు, మిగతా వాళ్ళకి కరెక్ట్, బట్ కానీ
సిఎంఎఫ్ఎస్లో స్పోర్ట్స్ బడ్జెట్ లేదు, స్పోర్ట్స్లో బడ్జెట్ లేదు అని చెప్పి సిఎంఎఫ్ఎస్లో అది పెండింగ్లో ఉందని చెప్పేసి అంటున్నారు సార్. 5 మంత్స్గా
కనీసం 6 నెలల నుంచి పెండింగ్ ఉన్నాయి సార్
ఓకే, అంటే 6 నెలలు శాలరీస్ ఉన్నాయి. ఓకే
శాలరీస్,
6 నెలల
ఓకే
మినిమం 6 నెలలు
శాలరీస్ వాళ్ళకి రావలేదు సార్.
చూస్తాం. ఇప్పుడు ఎట్లా ఎండి గారు పర్మనెంట్ ఎండి వచ్చారు, చూసి మాట్లాడి చేస్తాం sir.
అదే Budget లేదన్నాయి సిఎంఎఫ్ఎస్లో పెండింగ్ పెట్టారండి sir.
Okay,
sir. Pay and play scheme కింద ఉద్యోగం ఉంది, గత ప్రభుత్వం నిర్దిష్టంగా దాని మీద అమలు చేసింది.
గత ప్రభుత్వమా?
దాన్ని ఏమన్నా అంతకుముందు ఎప్పుడో తీసుకొచ్చారు, కానీ అమలు చేయలేదు.
ఓకే ఓకే
అది గత ప్రభుత్వం దాన్ని స్ట్రిక్ట్లీగా ఇంప్లిమెంట్ చేశారు. క్రీడాకారుడు ప్రతి గేమ్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవాలంటే సబ్ అనేది రుసుము చెల్లించాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే.
దాని మీద ఏమైనా దృష్టి పెట్టి ఆ జీవోని ఏమన్నా రద్దు చేస్తారా?
అంటే అది జీవో 2012లో వచ్చింది సార్, మన టీడీపీ గవర్నమెంట్లో.
ముఖ్యంగా ఏమంటే అండి, అది ఇండివిజువల్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు ఇట్లా కార్పొరేట్ నగరాల్లో పెద్ద పెద్ద అకాడమీలు కానీ స్పోర్ట్స్ స్పాంజాలు అవన్నీ నెలకొల్పుతూ ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళు పోయి ఏదన్నా పే చేసి ఆడుకోవచ్చు, కానీ గవర్నమెంట్ అయితే నిర్దిష్టంగా దాని మీద ఫోర్స్ చేసి డబ్బులు కట్టమని ఎక్కడ చెప్పదు.
ఇక్కడ ఉంది సార్, మన శాప్లో ఉంది సార్, మన శాప్లో ఉంది సార్.
ఉంది సార్, జీవో ఉంది. ఒకసారి ఉందండి మీరు ఒకసారి
శాప్లో కోచ్లు అందరూ వచ్చిన ఒక ప్రతి ప్లేయర్ దగ్గర ఒక్కొక్క గేమ్కి ఇంత అని కేటాయించారు సార్. ఇప్పుడు కబడ్డీ ఉంది అనుకోండి సార్, ఒక్కొక్క ప్లేయర్ దగ్గర 50 రూపాయలు.
అట్లాంటిది ఏమన్నా ఉంటే రద్దు చేస్తామండి.
కబడ్డీకి ఇప్పుడు కబడ్డీ ఉంది సార్, ఫర్ సపోజ్ ఒక కబడ్డీ ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు.
ఓకే
కబడ్డీ గేమ్లో వచ్చిన క్రీడాకారుడి దగ్గర ఎవరైతే కోచింగ్కి వస్తున్నారో కోచ్ దగ్గరికి ప్రతి క్రీడాకారుడి దగ్గర 50 రూపాయలు నెలకి కట్టమని చెప్పేసి వసూలు చేస్తున్నారు సార్.
ఓకే, పైన అలాంటిది ఏమన్నా ఉంటే రద్దు చేస్తాము.
అది మన శాప్ నుంచి పైన అధికారుల నుంచే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి సార్.
ఆ జీవో రద్దు చేసి మెయింటెనెన్స్ కోసం అనేది
2012లో వచ్చింది సార్.
మెయింటెనెన్స్కి యూజ్ చేస్తారు సార్. ఖచ్చితంగా కావాలి కదా సార్ అక్కడ
అది ఏంటంటే ఇండివిజువల్గా ఇంట్రెస్ట్ ఉంటే కట్టచ్చు, లేకపోతే లేదు. యాక్చువల్లీ
లేదు సార్, అట్లా ఏం లేదు సార్, దీని సిస్టంగా కట్టాలనేది
ఇక్కడైతే ఇంట్రెస్ట్ అనేది ఏం లేదు సార్. పైనుంచే ఇన్స్ట్రక్షన్ సార్, కోచెస్కి కంపల్సరీగా మీరు డబ్బులు వసూలు చేసి
అది ఉందా మీ దగ్గర? జీవో ఉందా అండి? నెంబరు 1
జీవో నెంబర్ 1 సార్ మాది.
2012లో వచ్చింది సార్.
అంటే
సార్.
అది లాస్ట్ గవర్నమెంట్లో ఇంప్లిమెంట్ చేశారు సార్.
2012లో కంబైన్ స్టేట్లో ఇచ్చారు సార్.
ఓకే,
తర్వాత 2014-19 దాకా అది ఇంప్లిమెంట్ చేయలేదు సార్.
సార్ అప్పట్లో
తర్వాత 2020
అంటే ఇప్పుడు టిల్ టుడే జీవో వేగ్ ఉందా? ఆన్లోనే ఉందా?
2022 నుంచి అది చేస్తున్నారు.
అంటే ఫోర్స్లో ఉంది అని చెప్పేసి లాస్ట్ 5 ఇయర్స్ మాత్రం నిర్దాక్షిణ్యంగా పైన అధికారులు కూడా కోచ్లను ఇబ్బంది పెట్టారు.
ఫోర్స్లో ఉంది. ఇప్పుడు అలాంటివి ఎన్ని ఉన్నాయండి ఇప్పుడు? అట్లా అట్లా కలెక్ట్ చేసేది ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఆల్ స్పోర్ట్స్ ఉన్నాయి sir.
All sports.
All sports sir, అన్ని గేముల దగ్గర కలెక్ట్ చేస్తున్నారు
ఏ స్పోర్ట్స్ అయినా సరే కోచ్ దగ్గరికి మన శాప్ డిఎస్ఏ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాలంటే ఏ స్టూడెంట్ అయినా
ఓకే
రాష్ట్రం మొత్తం మీద సార్.
కానీ
ఓకే
రాష్ట్ర వ్యాప్తంగా ఏ గేమ్ దగ్గరికి మన పిల్లలు వెళ్ళి ఆడాలన్నా ఆ కోచ్కి డబ్బులు కట్టుకుని ఆడుకోవాలి.
అట్లాగా
ఓకే. అంటే ఎంత రుసుము అది?
కోచ్ కాదు, it's means
మరీ ఎక్కువ ఉందా తక్కువ
అంటే ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కలాగా పెట్టారు సార్.
ఆ జీతాలు వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు.
వాళ్ళ?
ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్కలాగా పెట్టారు సార్ లాస్ట్ టైము.
ఓకే
మళ్ళీ అదే పే అండ్ పే స్కీమ్ కింద కోచ్ల రిక్రూట్మెంట్ కూడా ఇష్టానుసారంగా ఇచ్చేశారు సార్.
ఓకే, చూస్తాం, అది ఒకసారి రివైజ్ చేసి చెప్పిస్తాం.
సార్. అట్లాగే గతంలో విద్యాధరపురం స్టేడియంలో మన శాప్కి ఇచ్చారు సైట్.
అవును.
అది ఎట్లాగా మళ్ళీ కార్పొరేషన్ బదిలీ అయిందో తెలియదు, బహిర్గతం చేయదు. దాని మీద ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయాలి సార్.
ముఖ్యంగా ఇలాంటి ఏం జరుగుతానంటే అండి, కార్పొరేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్లలో ఈ ప్రాపర్టీస్ వాల్యూలు కూడా పెరిగిపోయినాయి. ఇప్పుడు అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే మేము డెవలప్ చేస్తామని తీసుకుంటారు, వాళ్ళు చేయలేరు. మళ్ళీ వెనక్కి తీసుకొని రావాలంటే అది మళ్ళీ ఒక పెద్ద ప్రొసీజర్.
అంటే
వన్స్ ఒకసారి కార్పొరేషన్కి ఇచ్చింది మెర్జ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు
వాస్తవానికి అది విద్యాధరపురం మన శాప్కి కేటాయించారు
శాప్కే.
సార్ శాప్కి ఇచ్చింది సార్ గత ప్రభుత్వంలో.
సార్. చంద్రబాబు నాయుడు గారే అప్పుడు సీఎంగా ఉండి కొబ్బరికాయ కూడా కొట్టారు, శంకుస్థాపన కూడా చేశారు స్టేడియం నిర్మాణానికి అని చెప్పేసి.
ఓకే
దాని మీద ఒక విజువల్స్ రెడీ చేశారు, మొత్తం ప్లానింగ్ యాక్షన్ అంతా రెడీ అయిపోయింది. బాబు గారే కొబ్బరికాయ కూడా కొట్టి అక్కడ శిలాఫలకం కూడా వేశారు సార్.
ఓకే
తర్వాత ఫ్లైఓవర్, కనకదుర్గ ఫ్లైఓవర్కి అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్కి దాన్ని అప్పచెప్పారు వాళ్ళ సామాన్ అవి పెట్టుకోవడం కోసం అని.
ఓకే
తర్వాత అది మరి కాలక్రమేణా ఎలా వెళ్ళిపోయిందనేది తెలియదు, ఇప్పుడు కార్పొరేషన్ అండర్లోకి వెళ్ళిపోయింది అని చెప్పారండి.
సార్, అలాంటివి ఏమైనా మెయిన్ ఇష్యూస్ ఉంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఒకసారి ఎండి గారిని వీసీ గారిని పిలిపిస్తానండి. రేపు నేను అందుకే ముందు కూడా ఆఫ్రికా అడిగా, ఇలాంటి ఏదైనా ఉంటే ఇంపార్టెంట్ ఇష్యూస్ విజయవాడకి కానీ
ఎస్ సార్,
హెడ్ క్వార్టర్స్ కృష్ణా డిస్ట్రిక్ట్, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఓన్గా శాప్కి డిఎస్సికి ఒక స్టేడియం లేదు సార్.
బయట హెడ్ క్వార్టర్.
ఉన్న స్థలం ఏమో కార్పొరేషన్ లాగేసుకుంది.
సార్ ఇప్పుడు ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం ఏంటంటే, ఎట్లా అమరావతి ఈసారి డెవలప్ చేస్తాను, అమరావతిలో ఖచ్చితంగా స్పోర్ట్స్ హబ్ చేసేదానికి ఉంది. బట్ ఇప్పుడు నేను ముందే చెప్పలేను కదా, యాక్చువల్లీ ఈరోజు ఉంది కాబట్టి దాంట్లో క్వశ్చన్ ఒక 4-5 అడిగే దానిలో ఇది కూడా ఒకటి ఉంది.
అదే
ఎట్లా మనం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి ఇచ్చాము, హాస్పిటాలిటీ దానికి హోటల్స్కి అంతా స్థలాలు ఇస్తాను, అలాగే టూరిజం అలా దాని అన్ని దానిలో పోగా మంది స్పోర్ట్స్ దానికి ఏదైనా డెవలప్ చేయాలా. మొన్న ఒక కంపెనీ వాళ్ళు వచ్చారు, వచ్చి తెలంగాణలో హైదరాబాద్లో మొన్న మన ఒక 4 months back Formula 1 racing జరిగిందండి.
అదే.
దానికి ఓన్లీ టెంపరీగా నడిపిన దానికి సుమారు 700 కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు వాళ్ళు ఏమడిగారు, ఓన్లీ వైజాగ్లో మాకు 30 ఎకర్స్ ల్యాండ్ ఇవ్వండి, మేమంతా మేమే డెవలప్ చేస్తాం.
క్లారిటీ ఉంది సార్, మీరు కోచ్ మీరు చేయరు, మేము అడిగినా అడగనివ్వరు.
అలాంటివి కొన్ని అడుగుతూ ఉన్నారు, ఒకసారి చర్చించి చేస్తాం.
ఇచ్చాను సార్.
ఒకవేళ ఇప్పుడు వైజాగ్ కాదన్నా కూడా అమరావతిలో అడిగేదానికైనా రెడీగా ఉన్నాం.